ఈ తాత వచ్చినాకనే చెట్టు పగిలి పంగ పగిలి బాగా నన వచ్చింది సార్.
ఇట్లా
ఇది చచ్చింది కదా, ఇది దానికి రసం రాదు, బతికిన దానికైతే వస్తుంది, రసం వస్తుంది,
ఓకే. ఇట్లా అంటే రసం వస్తుంది, ఇట్లా అంటే రసం వస్తుంది
దాని మీద ఉండే ఇట్లా ఇట్లా ఉండేవన్నీ ఇట్లా అంటే రసం వస్తుంది.
రసం వస్తుంది పురుగుకి. అటంటే రసం వస్తుంది.
అంటే చచ్చిపోయింది తెల్ల తెల్ల వైట్ అయింది, తెల్ల చచ్చిపోయినట్లు లెక్క కదా.
చచ్చిపోయిన దానికి రసం చచ్చిపోయినట్టు తెలుపు వచ్చింది కాబట్టి.
ఓకే ఓకే. అంతకుముందుకు ఎక్కువ ఉండేనా?
అంతకుముందు ఫుల్ ఉండే, ఇప్పుడు ఈ అక్కు కొత్త అక్కు లేదు మళ్ళగా.
ఫుల్ ఉండే.
ఇది మన వచ్చింది కదా, వచ్చిన లేదు అంతగా,
కొత్త ఆకు లేదు, తక్కువ ఉంది. అవును అవునవును.
ఇది ఇట్లా ఇట్లా అంటే రసం వస్తే బతికినట్లు,
రసం వస్తే
బతికినట్లేదు, ఇంకా
ఇది ఇట్లా అంటే రసం రాదంటే చచ్చిపోయినట్లు.
అవును అవును
చచ్చిపోయినట్ల
అవును అవును
పని చేసిందని లెక్క.
పని చేసినట్ల
విఖ్యాత మంచిగా పని చేసింది.
పనిచేస్తున్న లెక్క.
మంచి పని చేసింది.
ఓకే.
ఓకే,
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే పెద్దనా, మీ పేరేం పేరు?
నమస్కారం. చక్రవర్తి, చక్రవర్తి, చింతవానిపల్లె, బెలగల్ మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లా.
చక్రవర్తి. ఏ ఊరు? చింతామపల్లి మండలం, బెలగల్ మండలం, కోడుమూరు తాలూకా, జిల్లా కర్నూలు జిల్లా. ఓకే. ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
నేను 10 ఎకరాలు వేసిన సార్, 10 ఎకరాలు వేసిన.
10 ఎకరాలు వేసినావా? ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
అట్లా మా 20 సంవత్సరాల పైన అయింది సార్.
20 సంవత్సరాల నుంచి.
20, 30 సంవత్సరాల కానీ కొట్టి పత్తులనే ఫుల్ అనుభవం సార్ పత్తిలా.
పెద్ద అనుభవమే ఉంది. ఎన్ని ఎకరాలు వేస్తావు?
ఏట 10 ఎకరాలు, 8 ఎకరాలు కౌలుకు చేసుకున్నా.
10 వేస్తావు.
ఇది గుత్తకి కురువల సంఘాల కురువలది ఏ నీళ్ళు పారుతుంది దీనికి.
కౌలుకి తీసుకున్నావు. ఓకే ఓకే.
ఈ తాత వచ్చినాకనే చెట్టు పగిలి పంగ పగిలి బాగా నన వచ్చింది సార్. జీర అంత జీర వచ్చేంత ముందు కూడా ఈ తాత కొట్టినాకనే బాగా మాకు బాగా కనిపిస్తుంది. ఆకు బాగా పనిచేసింది సార్.
మంచిగా పని చేసిందే.
ఆకు కూడా నేతగా వస్తుంది, పురుగు కూడా వెనక సచ్చింది సార్. ఇది తెల్లగుండే అప్పుడు ఇట్లా అంటే సార్ మనకి అప్పుడే రసిక వస్తుంది.
సచ్చింది సచ్చింది, తెల్ల ఉండే చచ్చినట్టు
రసిక లేదు సార్ దీంట్లో. అంత
బంక జిగి.
జిగి ఎక్కువ ఉండేనా?
జిగి బెల్లం జిగుగా కింద ఉంది సార్, తెల్లగా ఉంది కదా ఇది ఆకు తెల్లగా ఉంది కదా, ఎంత బెల్లం జిగు ఇట్లా చుట్టుకోండి అంత.
అవును, ఇంకా ఉంది ఏగో కనబడతలేదు. అంటే చచ్చిపోయినట్టు ఎట్లా తెలుస్తుంది?
అంటే మనకి సార్ ఇప్పుడు దీని కిందగా తెలుస్తుంది కదా, దీని కింద పురుగు లేదు కదా,
తెల్ల తెల్లగా ఉంది. ఇట్లా అంటే బంక ఉంటుందా?
దాని రసం వస్తుంది, రసం వస్తుంది.
అంటే ఓకే ఓకే.
రసం వస్తుంది
ఇట్లా అంటే ఇట్లా.
అప్పుడే పురుగు ఉంటే ఇది చచ్చింది కదా, ఇది దానికి రసం రాదు, బతికిన దానికైతే వస్తుంది, రసం వస్తుంది,
ఓకే. ఇట్లా అంటే రసం వస్తుంది, ఇట్లా అంటే రసం వస్తుంది.
దాని మీద ఉండే ఇట్లా ఇట్లా ఉండేవన్నీ ఇట్లా అంటే రసం వస్తుంది.
రసం వస్తుంది పురుగుకి. అటంటే రసం వస్తుంది.
అంటే చచ్చిపోయింది తెల్ల తెల్ల అంటే వైట్ అయింది, తెల్ల చచ్చిపోయినట్లు లెక్క కదా.
చచ్చిపోయిన దానికి రసం చచ్చిపోయినట్టు తెలుపు వచ్చింది కాబట్టి.
ఓకే ఓకే. అంతకుముందుకు ఎక్కువ ఉండేనా?
అంతకుముందు ఫుల్ ఉండే, ఇప్పుడు ఈ ఆకు కొత్త ఆకు లేదు మళ్ళగా.
ఫుల్ ఉండే.
ఇది మన వచ్చింది కదా, వచ్చిన లేదు అంతగా,
కొత్త ఆకు లేదు, తక్కువ ఉంది. అవును అవునవును.
ఇది ఇట్లా ఇట్లా అంటే రసం వస్తే బతికినట్లు,
రసం వస్తే
బతికినట్లేదు, ఇంకా
ఇది ఇట్లా అంటే రసం రాదంటే చచ్చిపోయినట్లు.
అవును అవును
చచ్చిపోయినట్ల
అవును అవును.
పని చేసిందని లెక్క.
పని చేసినట్ల
విఖ్యాత మంచిగా పని చేసింది.
పనిచేస్తున్న లెక్క.
మంచి పని చేసింది
ఓకే.
ఓకే, ఎక్కడ తెచ్చినా విఖ్యాత?
బాబు.
అంతకుముందుకు ఎన్ని
ఇంకా మా కొడుకు యమునూర్ల రెడ్డి దగ్గర సార్,
యమనూరులోనా?
రెడ్డి. రెడ్డి అంటే ఎమ్మిగనూరు అనుకుంటా.
యమునూర్లోను మా కొడుకు
అది మన ఏది లక్ష్మీనారాయణ ట్రేడర్స్ అనుకుంటా.
మా వాడే కొడుకేనా అనిపించేది నేను ఫోను కొడుకే.
శాంతికుమార్ రెడ్డి, శాంతికుమార్ రెడ్డి
శాంతకుమార్ రెడ్డి,
శాంతికుమార్ రెడ్డి దగ్గర.
దగ్గర,
శాంతకుమార్ రెడ్డి,
ఆయన
యమనూరులో శాంతికుమార్ రెడ్డి దగ్గర తెచ్చినారు.
శాంతకుమార్ ఆయన దగ్గరనే మా ఊరు చాలా వాడుతాం సార్,
బాగా వాడుతున్నారా
మీ ఊరు మొత్తం ఆయన దగ్గర పడతారా?
బాగా వాడతాం.
విఖ్యాత్ బాగా పనిచేసిందా?
ఈ తాత బాగా పని చేసింది సార్, మంచి పని చేసింది.
బాగా పనిచేసింది. అంటే అంతకుముందు జిగి దోమ ఉండేనా? ఆ దాన్ని కొడితే పోయిందా?
జీవితమా ఫుల్ సార్.
అది కొడితే ముందు అంత విఖ్యాత కంటే ముందేం పోలే.
అవి పోలే పోలే అవి పోలే అవి. ఇది కొట్టినాకనే చెట్టు కూడా బాగా నునుపుతంగా నీట్గా, ఎంత నీళ్ళు కడితే ఎంత బాగా వస్తుంది సార్ తోట.
మంచిగా నీట్గా చూడనీకి మంచిగా కనబడుతుంది. అట్లా
కదా.
నీళ్ళు మొన్న కట్టినాం కదా, ఎంత నిన్న నెల మొన్ననే ఇంతకి ఎకర పెట్ట కట్టినా అప్పుడు ఎంత నీట్గా వస్తుంది. దానికి అది
నీట్గా.
ఇప్పుడు 11 రోజులు అయిందా వాడి?
వాడబట్టింది, దానికి నీళ్ళు కట్టాలి. 10 రోజులు
10 రోజులు అయితే కూడా మీరు ఇంకా మందు కొట్టలే.
12 రోజులు ఇంకా కొట్టలే, ఇంకా కొట్టలే.
కొట్టలే, కొట్టినాం, బాగా పని చేసింది.
అప్పుడు మీద మీద కొట్టినారు. కానీ ఇప్పుడు బాగా పని చేసింది మీకు.
బాగా పని చేసి
మళ్ళా ఒక 4 రోజులు అయినాక మళ్ళా కొడతారా?
కొట్టాలి.
3 రోజులు తెచ్చి కొట్టలా.
మళ్ళా కొట్టాలా? మళ్ళా నందక అనే ఒక మందు ఉంటుంది.
నందక. అవును,
నంతకనా
ఆ నందక
నందక
సార్?
ఆ మందు ఆడ అదే మన ఆయన దగ్గరనే దొరుకుతుంది,
శాంతిరెడ్డి దగ్గర దొరుకుతుంది.
సరే సార్.
శాంతికుమార్ రెడ్డి దగ్గరనే.